Hello guys, welcome back to our channel. ఈరోజు మనం బీన్స్ ఫ్రై చేసుకోబోతున్నాం, కొంచెం డిఫరెంట్గా. అండ్ దీనికి కావాల్సింది నేను ఫ్రెంచ్ బీన్స్ అయితే తీసుకున్నా. బీన్స్లో రెండు రకాలు ఉంటాయి మనకి, ఒకటి వెజిటేబుల్ బిర్యానీలో వేసేది, ఒకటి ఫ్రెంచ్ బీన్స్. ఫ్రెంచ్ బీన్స్ ఇలా చక్కగా ముక్కలుగా కోసుకొని, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కోసుకొని చక్కగా వాటర్లో నానబెట్టేసి చక్కగా కడిగేసి మనం పక్కన తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి మనకి ఒక ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసి అరకిలో బీన్స్ మాత్రం నేను వేసేస్తున్నాను. ఫ్రెంచ్ బీన్స్ ఇక్కడ ఈ చక్కగా మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి. ఈ నీళ్ళలో వేసిన తర్వాత దీనికి సరిపడా పసుపు అండ్ ఉప్పు వేయాలి. వేసిన తర్వాత మీరు గుర్తుంచుకోండి, ఈ కర్రీలో మనం ఎక్స్ట్రా ఉప్పు అనేది యాడ్ చేయం. సో ఈ ముక్కలకి అంటే వరకు మనం చక్కగా ఉప్పు అనేది వేసిన తర్వాత పైన మూత పెట్టేసి ఈ వాటర్ ఉడికింది అన్నప్పుడు ఈ వాటర్ పడేయకండి. సో నేను కరెక్ట్ వాటర్ నేను తీసుకుంటున్నాను. దీంట్లో మాత్రం చక్కగా ఉడకాలి. సో వాటర్ అనేది పడేయకండి. వాటర్ ఇరిగే మనకి అబ్జార్బ్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ లోపు నేను 3 ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు తీసుకుని చక్కగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, వాటర్ అనేది ఇంకిపోయింది. ఈ స్టేజ్లో ఇది తీసేసి సేమ్ ప్యాన్లో మనం దీనికి సరిపడా ఒక 3 to 4 tablespoon of oil వేసేసిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు చిట్టపట్టలాడిన తర్వాత కరివేపాకు కూడా చిట్టపట్టలాడి ఆడిన తర్వాత ఏదైతే ఉడకపెట్టుకొని పెట్టుకున్నామో మనం బీన్స్ దీంట్లో వేసేయాలి. సో వేసేసి ఇప్పుడుంది అసలు సిమ్లో పెట్టేసి మనం చక్కగా ఒక 3 to 4 minutes వరకు మనం మూస్తూ తెరుస్తూ మూత చక్కగా ఇలా కలుపుకుంటూ ఉంటే ఇది దాదాపు ఒక 70 to 80% మనకు ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ మనకు కుక్ అయినాయి కాబట్టి. ఏంటండి మీరు వాటర్ తీసుకున్నారు, వాటర్ ఏమో వంపకుండా దీంట్లోనే అంటే నేను బీన్స్కి తగ్గట్టే వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ ఎగిరే వరకు మనం ఉడికించుకుంటే కరెక్ట్గా ఉడికిపోతాయి. సో 50 to 60% ఉడుకుతాయి. ఉడికిన తర్వాత నేను కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు వేసుకున్నాను. దీంట్లో వేసిన తర్వాత ఏదైతే నేను కోసుకొని పెట్టుకున్నానో ఉల్లిపాయలని, ఈ ఉల్లిపాయలు ఈ స్టేజ్లో వేయాలి. వేసిన తర్వాత మోస్ట్లీ ఒక 60% 70% ఫ్రై అయింది మనకు తెలిసింది కదా. ఇప్పుడు ఉల్లిపాయ వేసి చక్కగా సిమ్లోనే ఇంకో 3 to 4 minutes వరకు మనం వేయించుకోవాలి. అప్పటికి ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. చూడండి, ఈ కలర్ చేంజ్ అయింది కదా కొంచెం, సో పింకిష్గా ఫామ్ అయిపోయింది. ఇంకొంచెం కలర్ చేంజ్ అయితే ఇంకా అయిపోయినట్టే మనకి కర్రీ. సో చక్కగా సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఈ ఆవిరికి చక్కగా ఈ ఉల్లిపాయలు అనేది మగ్గిపోతాయి.
సో ఇంకా 2 మినిట్స్ ఇలా పెడితే మనకి ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతకీ ఉప్పు పసుపు వేసేసాం కదా. ఇప్పుడు మనం ఇది కొంచెం ఫ్రై అయింది చూడండి, లైట్ బ్రౌన్గా మారింది ఈ ఉల్లిపాయలు. ఇది మనకి సిగ్నల్. ఇప్పుడు ఈ స్టేజ్లో తగినంత కారం అయితే వేసుకోవాలి. అండ్ కొంచెం వేయించిన ధనియాల పొడి మాత్రం దీంట్లో వేసేసుకొని ఇంకా అంతే కలిపేసి ముక్కలు కన్నది పట్టి లాగా కలిపేస్తే ఇంకా డన్. ఫైనల్ టచ్ మనం కొత్తిమీర వేసేసి తీసేసుకుంటే అంతే, ఈ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. ఇది చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video.